స్వర్గానికి అధిపతి అయిన దేవేంద్రుడు వృత్తాసురుణ్ణి సంహరించటం వలన ఆయనకు బ్రహ్మహత్య దోషం పట్టుకుంది. అందువలన తాను స్వర్గాధిపత్యానికి అనర్హుడు అని భావించి ఆచూకీ తెలియని సరస్సులో నారాయణ మంత్రం జపిస్తూ ఒక తామర తూడులో దాక్కున్నాడు. ఆ సమయంలో అష్టదిక్పాలకులు దేవతలు మునులతో సంప్రదించారు. వారు చంద్రవంశంలో ప్రభా ఆయువులకు జన్మించిన నహుషుడు ఇంద్ర పదవికి అర్హుడు అని నిర్ణయించారు. నహుషుడు ప్రతిష్టానం నుంచి పాలించాడు. రాజ్య పాలన చేస్తూ 100 యాగాలు చేశాడు. ఇతడు పురూరవుని పౌత్రుడు. ఇతని భార్య ప్రియంవద. ప్రియంవద ద్వారా యతి, యయాతి, సంయాతి, యాయాతి, ధ్రువులు అనే పుత్రులను కన్నాడు. దాన ధర్మాలతోటి, యజ్ఞ యాగాలతోటి, యయాతి వంటి పుత్రులతోటి నహుషుడు ప్రపంచమంతటా వేనోళ్ల కీర్తింపబడినవాడు. ఆ విధంగా దశ దిశలు వ్యాపించిన ఇతని కీర్తి ఇంద్రలోకానికి కూడా చేరుకుంది. అందువల్ల నహుషుడే తగినవాడని నిర్ణయించి అందుకు అతడు అంగీకరించగా దేవతలు నహుషుణ్ణి స్వర్గాధిపతిగా చేశారు. ఆ విధంగా ఒక సాధారణ రాజైన నహుషునికి ఇంద్ర పదవిని కట్టబెట్టారు. ఇంద్ర పదవి చేపట్టిన నహుషుడు మొదట్లో బాగానే ప్రవర్తించాడు. కానీ రాను రాను అతనికి అధికారం తలకెక్కింది. మదపు మత్తులో కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించటం మొదలుపెట్టాడు. అలాంటి నహుషునికి ఒకమారు ఇంద్రుని భార్య అయిన శచీదేవి కనిపించింది. అంతే, ఇంద్ర పదవి నాదే అయినప్పుడు ఇక ఇంద్రుని భార్య కూడా నాదే కావాలి కదా అనుకున్నాడు నహుషుడు. వెంటనే ఆమెకు తన మనసులో మాటను తెలియజేశాడు. నహుషుని మాటలకు శచీదేవి విస్తుపోయింది. ఆమెకు ఏమి చేయాలో పాలుపోలేదు. శచీదేవి విష్ణుమూర్తిని ఈ ఆపద నుంచి తప్పించమని వేడుకుంది. అప్పుడు విష్ణువు నహుషుని తన వద్దకు సప్తర్షులు పల్లకీ మోయగా రమ్మని సలహా ఇస్తాడు. ఆ సలహా మేరకు శచీదేవి నహుషుడితోటి ఈ విధంగా చెబుతుంది. తన వద్దకు సప్తర్షులు పల్లకీ మోయగా అందులో కూర్చొని రమ్మని చెబుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో సప్తర్షులు నహుషుని పల్లకీ మోయడానికి అంగీకరిస్తారు. నహుషుడు ఆ పల్లకీలో బయలుదేరుతాడు. శచీదేవిని చేరుకునేందుకు అతని మనసు వివుళ్ళూరుతుంది. ఆ తొందరలో పల్లకీని మోస్తున్న అగస్త్యుడిని ఒక్క తాపు తన్నాడు. సర్ప సర్ప అంటే త్వరగా నడువు అంటూ ఆయనను తొందరబెట్టాడు. ఆ అవమానాన్ని అగస్త్యుడు ఓర్వలేకపోయాడు.
సర్ప సర్ప అంటున్నావు కదా, నువ్వు సర్పానివై భూలోకాన పడి ఉండు అంటూ నహుషుణ్ణి అగస్త్యుడు శపించాడు. చేసిన తప్పును తెలుసుకుని నహుషుడు క్షమించమని వేడుకొని శాప విమోచనాన్ని అడుగుతాడు. అప్పుడు అగస్త్యుడు ఎవరైతే నీ ప్రశ్నలకు జవాబిస్తారో ఆనాడే నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెబుతాడు. ఆనాటి నుంచి నహుషుడు పెద్ద సర్పం రూపంలో దైత్యవనంలో తిరుగుతూ ఉన్నాడు. పాండవులు అరణ్యవాసం చేస్తున్న కాలంలో వారు గంధమాదన పర్వతం దాటి దైత్యవనంలో ప్రవేశిస్తారు. భీముడు ఆ ప్రాంతంలో సంచరిస్తున్న సమయంలో సర్పరూపంలో ఉన్న నహుషుడు భీముడిని తన తోకతోటి బంధిస్తాడు. వాయుదేవుడి అంశతో జన్మించిన భీముడు అమిత బలశాలి. భుజబలంలో గదా యుద్ధంలో భీముడికి ఎవరూ సాటిలేరు అంటే అతిశయోక్తి కాదు. జరాసంధుడిని మల్ల యుద్ధంలో ఓడించిన యోధుడు భీముడు. బకాసురుడు, హిడింబాసురుడు మొదలైన రాక్షసులను వధించినవాడు. దానంలో కర్ణుడికి బలము భీముడికి ఎవరూ సాటిలేరు అని చెబుతారు. అటువంటి భీముడు విచిత్రంగా ఒక కొండ చిలువకు బందీ కావాల్సి వచ్చింది. భీమునికి అసాధారణ బలం ఉన్నప్పటికీ నహుషుడు చాలా శక్తివంతంగా ఉన్నాడు. అతను పడిపోయినప్పుడు అగస్త్యుడి నుంచి ఒక వరాన్ని పొందాడు. అతనిని తీసుకున్న అతని కంటే గొప్ప బలవంతులు వెంటనే తమ బలాన్ని కోల్పోతారు. భీముడిని వెతుక్కుంటూ వచ్చిన ధర్మరాజు బందీ అయిన భీముణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు. నహుషుని చెరలో విలవిల్లాడుతున్న భీముణ్ణి చూడగానే ధర్మరాజుకి ఆ సర్పం సామాన్యమైనది కాదు అనే విషయం అర్థమైంది. దాంతోటి మెల్లగా దాన్ని మాటల్లోకి దింపి తన జన్మ వృత్తాంతాన్ని తెలుసుకున్నాడు. నీ ప్రశ్నలకు సమాధానాలను ఇవ్వగలిగితే నా సోదరుడిని విడిచిపెడతావా అని ప్రతిపాదించాడు ధర్మరాజు. తన ప్రశ్నలకు సరి అయిన జవాబులిస్తే భీముడిని వదిలిపెడతాను అని సర్పరూపంలో ఉన్న నహుషుడు చెబుతాడు. నహుషుడు ధర్మరాజుని రెండు ముఖ్యమైన ప్రశ్నలు వేశాడు. బ్రాహ్మణుడు అంటే ఎవరు, అతను ఏమి తెలుసుకోవాలి అని అడిగాడు. దానికి ధర్మరాజు సత్యం, దానం, దయ, వ్యక్తిత్వం, అహింస, నిగ్రహం వంటి లక్షణాలు ఉన్నవాడే బ్రాహ్మణుడు. ఇక ఏమి తెలుసుకోవాలి అనే ప్రశ్నకు సమాధానంగా దుఃఖానికి అతీతమైన పరబ్రహ్మను తెలుసుకోవాలి అని ధర్మరాజు చెప్పాడు. అంతేకాదు, ఈ గుణాలు కలిగిన వారు ఎవరైనా సరే బ్రాహ్మణులు అని చెప్పుకొచ్చాడు. భారతంలో యక్ష ప్రశ్నల గురించి మనం విన్నాం. ధర్మరాజు యక్షుడి ప్రశ్నలకు జవాబులిచ్చి తన సోదరులను విడిపించుకున్న విషయం మనకు తెలుసు. యక్షుడిని మించిన చిత్రమైన పాత్ర సర్పరూపంలోని నహుషుడిది. ఈ విధంగా నహుషుడి ప్రశ్నలకు సమాధానం చెప్పి భీముడిని విడిపించుకొని నహుషునికి ధర్మరాజు శాప విమోచనం కలగజేశాడు.
నహుషుడు ధర్మరాజుకు కృతజ్ఞత తెలియచేసి శాప విముక్తుడు అవుతాడు. నహుషుని వృత్తాంతం అరణ్య పర్వంలో ఉంది. పౌరులను పాలించాల్సిన రాజుకి ఆ పాలనా అధికారం తలకెక్కి కోరరాని కోరిక కోరితే నహుషునిలాగా దిగజారిపోక తప్పదు అని ఈ కథ చెబుతుంది.